నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా కంటోన్మెంట్ కన్వీనర్ చిన్న వీరయ్య మనవడు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ బీజేపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ టిఎన్ వంశ తిలక్, మోండా నూట యాభైవ డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, ఎస్సీ మోర్చా మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి జైపాల్ రాజేష్ తో పాటు వివిధ వార్డుల ఎస్సీ మోర్చా అధ్యక్షులు, జాయింట్ కన్వీనర్లు తదితరులు హాజరయ్యారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ నాయకులు, ఎస్సీ మోర్చా నాయకులు ఏ కార్యక్రమాలైనా కలిసికట్టుగా చేసుకుంటూ ఎస్సీ మోర్చా నాయకులు ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ ప్రశంసలు పొందుతున్నారు. ఈ సందర్భంగా జైపాల్ రాకేష్ మాట్లాడుతూ ఎస్సీ మోర్చా సభ్యులలో ఏ కార్యక్రమమైనా అందరం కలిసికట్టుగా చేసుకుంటామని తెలిపారు.